Hello everyone, welcome to Life in Holy God. ఈరోజు నేను మా అత్తమ్మ మరొక వీడియోతో వచ్చేసాం. ఇంతకు ముందు వీడియోలో గిద్యోను గురించి తెలుసుకున్నారా? ఈరోజు మనం దేవుని యందు భయభక్తులతో దాని ప్రజలను కాపాడుకున్న దెబోరా గురించి తెలుసుకుందామా?
దెబోరా ఈ పేరునకు అర్థం తేనెటీగ. దేవుడు స్త్రీలకు కూడా ఉన్నతమైన స్థానాన్ని కల్పించాడు అని తెలియజెప్పడానికి దెబోరా ఒక గొప్ప నిదర్శనం. ఇశ్రాయేలు ప్రజలకు ఆమె కల్పించిన తల్లి వంటి భద్రత, ఆమె కలిగి ఉన్న సమయస్ఫూర్తి, అంతకు మించి దేవుని యందు ఆమె పెంచుకున్న గొప్ప విశ్వాసంతో తన ప్రజలను శత్రువుల బారి నుండి రక్షించుకుంది. చరిత్రలో ధైర్య సాహసాలు కలిగిన గొప్ప నాయకురాలిగా స్థానం సంపాదించుకుంది. ఆమె ప్రవక్త్రి, అలాగే ఇశ్రాయేలీయుల నాలుగవ న్యాయాధిపతిని. అంత మాత్రమే కాదు, స్త్రీలలో ఏకైక న్యాయాధిపతిని దెబోరా. న్యాయాధిపతిని అయిన దెబోరా గూర్చి బైబిల్ గ్రంథంలో న్యాయాధిపతులు 4వ అధ్యాయము 5వ అధ్యాయములో ప్రస్తావించబడడం జరిగింది. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు తమ కొరకు చేసిన ఉపకారములన్నింటినీ మరచి యెహోవా దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తించుచు ఆయన దృష్టికి మరలా దోషులవుతారు. అందుకు యెహోవా ఇశ్రాయేలీయులను హాసోరులో ఏలు కనాను రాజైన యాబీను చేతికి వారిని అప్పగించెను. యాబీను రాజుకు సీసెరా అని ఒక సేనాధిపతి ఉండెను. ఆ సేనాధిపతికి 900 ఇనప రథములు ఉండెను. ఈ సీసెరా అన్యుల హరోషెతులో నివసించేవాడు. ఈ సీసెరా 20 సంవత్సరముల పాటు ఇశ్రాయేలీయులను కఠినంగా బాధ పెడతాడు. అతడు కలిగిస్తున్నటువంటి భయంకర శ్రమలను తాళలేకపోయిన ఇశ్రాయేలీయులు బలహీన స్థితిలో యెహోవాకు మొరపెట్టుకున్నారు. ఆ కాలమున లప్పీదోతు భార్య అయిన దెబోరా అను ప్రవక్త్రి ఇశ్రాయేలీయులకు న్యాయాధిపతినిగా ఉండెను. ఆమె ఎఫ్రాయిమీయుల మన్యమందలి రామాకును బేతేలుకును మధ్యనున్న దెబోరా సరళ వృక్షము క్రింద కూర్చొని ఇశ్రాయేలీయులకు తీర్పు తీరుస్తూ ఉంటుంది. ఆమె నఫ్తాలి కెదెషులో నుండి అబీనోయము కుమారుడైన బారాకును పిలవనంపించి అతనితో ఇట్లనెను: నీవు వెళ్ళి నఫ్తాలీయులలోను జెబూలూనీయులలోను 10,000 మంది మనుషులను తాబోరు కొండ యొద్దకు రప్పించుము. నేను నీ దగ్గరకు యాబీను సేనాధిపతి అయిన సీసెరాను, అతని రథములను, అతని సైన్యమును కీషోను ఏటి యొద్దకు కూర్చి నీ చేతికి అతన్ని అప్పగించదనని ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా సెలవిచ్చి ఉండలేదా అని దెబోరా చెప్పగా, బారాకు నీవు నాతో కూడా వచ్చిన ఎడల నేను వెళ్ళెదను గాని నీవు నాతో కూడా రాని ఎడల నేను వెళ్ళనని ఆమెతో చెప్తాడు. అప్పుడు దెబోరా బారాకుతో, నేనును నీతో కూడా వచ్చేదను, అయితే నీవు చేయు ప్రయాణము వలన నీకు ఘనత కలగదు. యెహోవా ఒక స్త్రీ చేతికి సీసెరాను అప్పగించును అని బారాకుతో చెప్తుంది. తరువాత బారాకు జెబూలూనీయులను నఫ్తాలీయులను కెదెషునకు పిలిపించాడు. 10,000 మంది మనుష్యులు అతని వెంట వెళ్ళారు. వారందరితో పాటు దెబోరా కూడా అతనితో పాటు వెళ్ళెను. అబీనోయము కుమారుడైన బారాకు తాబోరు కొండ మీదకు పోయినని సీసెరాకు తెలుపబడింది. వెంటనే సీసెరా తన 900 ఇనుప రథములన్నిటినీ అన్యుల హరోషెతు నుండి కీషోను వాగు వరకు తన పక్షమునున్న సమస్త జనములను పిలిపించాడు. వెంటనే దెబోరా బారాకుతో, లెమ్ము, యెహోవా సీసెరాను నీ చేతికి అప్పగించిన దినము ఇదే, యెహోవా నీకు ముందుగా బయలుదేరును అని బారాకుతో చెప్తుంది. వెంటనే బారాకు తన 10,000 మంది సైన్యమును వెంటబెట్టుకుని తాబోరు కొండ మీద నుండి దిగివస్తాడు. బారాకు వారిని హతము చేయునట్లు యెహోవా సీసెరాను అతని రథములన్నిటినీ అతని సర్వసేనను కలవరపరచగా సీసెరా భయముతో తన రథము దిగి కాలినడకన పారిపోతాడు. అయితే బారాకు ఆ రథములను సేనను అన్యుల హరోషెతు వరకు తరిమి సీసెరా యొక్క సర్వసేనను అనగా ఒక్కడైనను మిగిలి ఉండకుండా హతం చేస్తాడు. కయీనీయుడైన హెబెరు మోషే మామ అయిన హోబాబు సంతతి వారైన కయీనీయుల నుండి వేరుపడి కెదెషునొద్దనున్న జయనన్నీములోని మస్తకి వృక్షమునొద్ద తన గుడారమును వేసుకొని ఉండెను. హాసోరు రాజైన యాబీనుకును కయీనీయుడైన హెబెరు వంశస్థులకును సమాధానము కలిగి ఉండెను గనుక సీసెరా కాలినడకన కయీనీయుడగు హెబెరు భార్య అయిన యాయేలు గుడారమునకు పారిపోతాడు. అప్పుడు యాయేలు సీసెరాను ఎదుర్కొని అతని చూచి, నా ఏలినవాడా, నా తట్టు తిరుగుము, తిరుగుము, భయపడకుము అని సీసెరాను తన గుడారములోనికి పిలుస్తుంది. సీసెరా ప్రాణభయంతో యాయేలు గుడారములోనికి వెళ్ళగా యాయేలు సీసెరాకు గొంగళి కప్పుతుంది. అప్పుడు సీసెరా యాయేలుతో, నేను దప్పిగొని ఉన్నాను, దయచేసి నాకు దాహంనకు కొంచెము నీళ్ళిమ్మని అడిగెను. ఆమె ఒక పాలబుడ్డి విప్పి అతనికి దాహం ఇచ్చి అతన్ని కప్పుచుండగా అతడు, గుడారము ద్వారమున నిలిచి ఉండుము, ఎవరైనను ఇక్కడ నెవడనైనను ఉన్నాడా అని నిన్ను అడిగిన ఎడల నీవు ఎవడునూ ఇక్కడ లేడని చెప్పవలెను అని సీసెరా యాయేలుతో అంటాడు. సీసెరా అలసటతో గాఢ నిద్ర కలిగి ఉన్నప్పుడు హెబెరు భార్య అయిన యాయేలు గుడారపు మేకు తీసుకొని సుత్తె చేత పట్టుకొని అతని యొద్దకు మెల్లగా వచ్చి నేలకు దిగునట్లు ఆ మేకును అతని కణతల్లోకి దిగగొట్టెను గనుక అతడు చచ్చెను. ఒక స్త్రీ చేతికి యెహోవా సీసెరాని అప్పగించినని దెబోరా బారాకుతో చెప్పినది ఈ యాయేలు గురించే.
బారాకు సీసెరాను తరుముచుండగా యాయేలు అతన్ని ఎదుర్కొని, రమ్ము, నీవు వెదకుచున్న మనుష్యుని నీకు చూపించదనగా అతడు వచ్చినప్పుడు సీసెరా చచ్చిపడి ఉండెను. ఆ మేకు అతని కణతల్లో ఉండెను. ఆ దినమున దేవుడు ఇశ్రాయేలీయుల ఎదుట కనాను రాజైన యాబీనును అణిచివేసెను. తరువాత వారు కనాను రాజైన యాబీనును సంహరించు వరకు ఇశ్రాయేలీయుల చెయ్యి కనాను రాజైన యాబీనుకును విరోధముగా అంతకంతకు హెచ్చుచూ వచ్చెను. ఈ విధంగా దెబోరా తన యొక్క సమయస్ఫూర్తితో, దేవుని యందు ఉన్నటువంటి విశ్వాసంతో తన ప్రజలను శత్రువుల బారి నుండి రక్షించుకుంది. విశ్వాసం ఉంచిన ఎడల ఏదైనాను కూడా భయంకరమైన ఉగ్రతలు కూడా తప్పించబడతాయని తెలియజెప్పడానికి ఈ దెబోరా యొక్క జీవితము ఒక గొప్ప నిదర్శనంగా చెప్పవచ్చు. తమకు శత్రువుల బారి నుండి విడుదల కల్పించినందుకు యెహోవా దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ దెబోరాయు మరియు అబీనోయము కుమారుడైన బారాకును యెహోవాకి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ కీర్తన పాడారు. ఈ విషయాన్ని న్యాయాధిపతులు 5వ అధ్యాయంలో వారు పాడిన కీర్తన వ్రాయబడి ఉంటుంది. దానినే దెబోరా కీర్తన అని కూడా అంటారు. ఈ విధంగా దేవుడు స్త్రీల ఎడల కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గొప్పదైన ప్రణాళికను కలిగి ఉన్నాడని తెలియచెప్పడానికి దెబోరా యొక్క జీవితము ఒక గొప్ప నిదర్శనము. ఆయన తనలో నమ్ముకున్న బిడ్డలందరినీ కూడా ఎప్పుడూ గొప్పవారిగా చేయడానికి ఇష్టపడుతూ ఉంటాడు. ప్రతి ఒక్కరి మీద దేవుడు ఒక ప్రణాళికను ఏర్పాటు చేసుకుంటూ ఉంటాడు. ఆ ప్రణాళికను మన జీవితంలో నెరవేర్చబడాలని ఆయన ఎంతగానో ఆశపడుతూ ఉంటాడు. ఆయన యందు విశ్వాసం ఉంచిన ఎడల దేవుడు నీ ద్వారా ఆయన కలిగి ఉన్నటువంటి ప్రణాళికను తప్పకుండా నెరవేరుస్తాడు. నిన్ను గొప్పవానిగా చేయడానికి ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. ఆమేన్.